ఇలా చక్కగా పేస్ట్ లాగా చక్కగా ఇలా వేసేసి
ఎంత లేతగా కటింగ్ అయ్యిందండి మొక్కకే, ఎన్ని కాస్తున్నాయంటే భలేగా మంచి ప్లాంట్ అండి ఇది, చాలా హ్యాపీ. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. గార్డెన్లో రేర్ వెరైటీస్ అయితే చక్కగా ఆడుతూ ఉన్నాయండి. అవి మనం కట్ చేసేద్దాం ఈరోజు. చాలా రకాలు పండుతూ ఉన్నాయి, కొత్త రకాలు కదా. సో అవి చూస్తూ ఉంటే రోజు కూడా నాకు ఎంతో థ్రిల్లింగ్గా ఉంటుందండి. ఇప్పటి వరకు పండించలేని రేర్ వెరైటీస్ని మన గార్డెన్లో కూడా పండించుకోగలుగుతున్నాం. ఆ సాటిస్ఫాక్షన్ అయితే చాలా ఉంది. అలాగే నేను వండినప్పుడు కూడా వాటి టేస్ట్ అయితే డిఫరెంట్గా ఇప్పటి వరకు తినలేను కా తినలేదు కాబట్టి అవైతే నాకు చాలా నచ్చాయి కూడా. అంటే క్లవ్ బీన్స్ అవనివ్వండి, లేదంటే రేర్ వెరైటీ చెమ్మ చెమ్మకాయలు కానీ, క్లస్టర్ బీన్స్ కానీ, గుత్తి నేతి బీరలు కానీ, ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేస్తూ రకరకాల వెరైటీ పచ్చిమిరపకాయలని పండించుకుంటున్నాం. ఒక్కొక్కటి ఒక్కో టేస్ట్లోని భలే ఉంది. సో ఇప్పుడైతే మనం ఈరోజు ఏమి వెజిటబుల్స్ని కట్ చేసుకుంటున్నామో చూసేద్దాం. అలాగే ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దామో ఈరోజు నేను ఇచ్చి మీకు చూపిస్తానండి. అయితే మనం హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. మంచి మంచి కూరగాయలు అయితే వెయిట్ చేస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయండి ఇప్పుడు ఈ మధ్యనైతే. సో కోసేద్దామా లేట్ చేయకుండా. ఓకే అండి, హార్వెస్ట్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారనుకోండి, మనకి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ వస్తుంది. పదండి హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. చక్కగా కూరగాయలు కోసుకుంటూ వాటి టిప్స్ చెప్పుకుంటూ ముచ్చట్లాడుకుందాం. ఓకేనా, రండి. క్లవ్ బీన్స్ అన్నాను కదండి, ఇక్కడ ఉందా మొక్క. సో ఇది చాలా బాగా వచ్చింది. దాని అంతలో అదే సీడ్ పడి వచ్చిన మొక్క అండి. ఇంకా తీసేద్దాము పెంచొద్దాం అనుకున్నాను అసలు క్లవ్ బీన్స్ని, ఎందుకంటే చాలా తిన్నామండి చాలా. ఇంకా నాకైతే బాగా వచ్చేసాయి అనమాట ఎక్కువ. ఒకసారి ఒక రెండు మొక్కలు వేసుకుంటే చాలు చాలా వచ్చాయి. సరే ఈసారి ఆగిపోద్దామంటే కూడా ఇంకా ఆగలేదు. సో మళ్ళీ వచ్చాయి, వచ్చిందని వద్దనుకోకూడదు. సో అందుకని పెంచితే ఇప్పుడైతే క్లవ్ బీన్స్ అయితే రెడీగా ఉన్నాయండి. ఇవి లేతగా ఉన్నప్పుడే నేను కట్ చేస్తున్నాను, అవి అయితే బాగుంటున్నాయి. ఇప్పుడిప్పుడే క్రాప్ స్టార్ట్ అయింది. పాదు చూడండి ఎంత బాగా పాకుతుందో. ఈసారి అయితే ఇవి సీడ్స్ ఉంచను, సీడ్స్ చాలానే కలెక్ట్ చేశానండి, అందరికీ ఇవ్వడం కోసం అయితే ఉంచాను. తప్పకుండా అందరికీ షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇప్పుడు మనకి ఏం పండాయో ఎన్ని ఉన్నాయో కట్ చేద్దాము. ఇవి కొన్నైనా పర్లేదండి, చిక్కుడు చిక్కుడుకాయల్లోని అలాగా మనం యాడ్ చేసుకొని వండేసుకోవచ్చు.
పువ్వులు కూడా భలే ఉంటాయండి ఇవి, చక్కగా వైలెట్ కలర్లో ఫ్లవర్స్ ఇవన్నీ. ఇగోండి పూత చక్కగా ఇవి కాయలుగా మారుతూ లేలేతగా ఉంటున్నాయి. ఆకులు క్లోజ్ చేసేస్తూ ఉంటాయి, మనం వెతుక్కోవాలి. ఇది కూడా దొండకాయలాగే కనపడవు అనమాట, దాక్కుంటాయి. ఇదిగోండి ఒక రేర్ వెరైటీ పచ్చిమిరపకాయలు అని చెప్పాను కదా, చాలా కాస్తున్నాయండి. సో ఇవి ఒక్క మొక్కకే ఎన్ని చిల్లీస్ ఉన్నాయో చూడండి, అసలు ఎంత చక్కగా ఎన్ని ఉన్నాయో, భలే వేలాడుతున్నాయి. తెంపేద్దాం ఈ రోజైతే. మొన్న నేను కట్ చేసినప్పుడైతే బిఫోర్ హార్వెస్టింగ్ వీడియోలో అప్పుడు కొన్నే వచ్చాయి, పెద్ద సైజ్ అయ్యాయి. మిగిలినవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడైతే అన్నీ కూడా ఇప్పుడు ఎదిగేసి ఉన్నాయండి చక్కగా. అసలు ఎన్ని ఉన్నాయి చూడండి, ఇవి కట్ చేస్తుంటేనే చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది కదా రేర్ వెరైటీస్ కట్ చేస్తున్నప్పుడు. సో ఇక్కడ ఒక దొండకాయ కూడా ఉంది, ఇది కూడా కట్ చేసేద్దామండి. ఇవి రెడీ అయిపోయినాయి కదా, ఇంకెందుకు పండిపోతాయి. ఇవి పక్కన ఇవి కూడా వేసేద్దాం. అలాగే పచ్చిమిరపకాయల మొక్కకి మనకి ఎప్పుడైనా కూడా ఆకుముడత వచ్చిందనుకోండి, వెంటనే ఆకులు మాత్రం కట్ చేసి తీసి పడేయాలి. అవి కానీ ఉంచితే మొత్తం ఆకులన్నీ కూడా పాడవుతాయండి. ఆ ఛాన్స్ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎవరైనా గబుక్కుని మర్చిపోయినా ఇలాగా చెప్పుకున్నప్పుడు ఏటవుతుందంటే మనం మాట్లాడుకునేటప్పుడు గుర్తొచ్చి మళ్ళీ ఆ పని చేస్తాం వెళ్ళి. ఒక్కొక్కసారి మనం మర్చిపోతుంటాం ఏం చేయాలని. సో అలాగా తెలియలేని వాళ్ళ కోసం కొంతగా కొంతమంది కొంతమంది ఏంటంటే కొత్తగా గ్రో చేసే వాళ్ళు చాలామంది యాడ్ అయ్యారు మన ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా టిప్స్ అనమాట ఇవి. వాళ్ళకి మరి ఇలాగా ఒక యూట్యూబ్ ప్లా ప్లాట్ఫామ్ అనేది వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది కదండి. ఏమైనా మనకు తెలిసిన విషయాల్ని ఈ విధంగా షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా పండించుకునేటప్పుడు హ్యాపీగా ఎటువంటి సమస్యలు లేకుండా మొక్కల్ని చక్కగా గ్రో చేసుకోగలుగుతారని చెప్పి ప్రతి టిప్ని నేను ప్రతి వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఏ రోజు నేను ఏ ఫర్టిలైజర్ ఇస్తున్నానో కూడా ఇలా హార్వెస్ట్లు చేసుకుంటూ అప్పుడు నేను ఏ ఫర్టిలైజర్ ఇస్తున్నాను అనేది మీతో చెప్తాను, షేర్ చేసుకుంటాను. మీరు కూడా వీలైతే నాతో పాటు ఆ ఫర్టిలైజర్ ఆ మొక్కలకు ఆ రోజు వేసేయండి, చక్కగా హ్యాపీగా గ్రో అయిపోతాయి, హ్యాపీగా మంచి ఈల్డ్ తీసుకోవచ్చు ఈ విధంగా. ఓకేనా అండి. మందారాలు రోజు విరబూస్తున్నాయండి. శ్రీకృష్ణుడికి చక్కగా మనం పెట్టచ్చు కదా చక్కగా దేవుడికి. పువ్వులు దేవుడి కోసమే విరబూస్తూ ఉంటాయి కదండి. రోజు మనం ఎవరిని అడగక ముందే పువ్వులు పూసేస్తూ ఉంటాయి స్వామివారికి. చిక్కుడుకాయలు ఉన్నాయండి.
ఇవి కూడా అలా నిత్యం కాస్తూనే ఉంటాయి మనకి. లేలేతగా ఉన్నప్పుడు ఇంకా టేస్ట్ ఉంటాయి. లేదు ముదిరే అనుకోండి, ఆ పిక్కలతో కూడా చక్కగా కర్రీ చేసుకొని వండుకోవచ్చు. హ్యాపీగా ఉంటుంది కదా అవన్నీ అలా మనం వండుకునేటప్పుడు అయితే ఆ తృప్తే వేరు. మన గార్డెన్లోంచి కట్ చేసుకొని ఇలాగా చిక్కుడుకాయలు అనేవి వండుకున్నప్పుడు మంచి టేస్ట్ వచ్చినప్పుడే మనకు ఆ ఆనందం. ఓకే అండి, ఇవైతే నేను కొంచెం లేతగా ఉన్నాయి, వదిలేద్దాము. ఇంక ఇక్కడ ఒక మొక్క ఉందండి. ఎండాకాలం అంటే ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడ మనకి పూత అనేది ఎండిపోతుంది చూసారు కదా. ఇవి మనకి ఎండలు వచ్చేసి ముదిరే కొద్దీ క్రాప్ అలా తగ్గుతూ వస్తూ ఉంటుందండి. చాలామంది నాకు ఈ చెట్టు చిక్కుడు బాగుంది సైజ్ అని చెప్పి సీడ్స్ అడిగారని నేను కొన్ని మొక్కలకి ఇవి వదిలేస్తున్నానండి. చాలా సీడ్స్ అయితే సేవ్ చేస్తున్నాను. చెట్టు చిక్కుడు ముఖ్యంగా అడుగుతున్నారు చాలా వరకు. ఇగోండి ఎంత బాగా వస్తున్నాయో. ఇదిని ఇంకొక ప్లాంట్ ఇక్కడ ఉంది, ఇప్పుడు నేను కట్ చేసిందే. ఈ ముదిరిపోయినవన్నీ ఉంచేసాను, సీడ్స్ అవుతున్నాయి కదా, ఇవన్నీ సీడ్స్కే. చాలా బాగుంటుందండి సైజ్ కూడా. ఇంకా దొండకాయలు ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇవి రెండు ఆ పైన ఉంది, కట్ చేద్దాం. ఇక్కడ ఎంత పెద్ద దొండకాయ అయిందండి, చాలా పెద్దది అయిపోయింది, చూసుకోలేదు ముదిరిపోయిందో ఏంటో మరి, చాలా పెద్ద సైజులో వచ్చింది. చూడాలి కట్ చేసి. వావ్, చిక్కుడుకాయలు. ఇవి కనుపు చిక్కుడండి. కనుపు చిక్కుడు అయితే అలా పుడుతూనే ఉంటున్నాయండి. మరి ఇవి ఇంకా ఎన్నాళ్ళు కాస్తాయో తెలియదు కానీ గుత్తులు గుత్తులుగా హార్వెస్ట్ చేస్తున్నా కదా మనం. అలాగే సీడ్స్ కూడా అయిపోతూ ఉన్నాయి. ఒక పక్క నుంచి కొన్ని అయితే ముదిరిపోయి చూడలేనిది అయితే సీడ్ అయిపోతుంది. సీడ్ అయిపోయినా నష్టం లేదు కదండి, మనకి నెక్స్ట్ ఇయర్కి అయితే పనిచేస్తాయి. ఇవన్నీ సీడ్స్ అయిపోయి ఇవి కూడా తీసేస్తాను. లోపలికి వెళ్ళి మొత్తం ఆ పాదులోని ఎన్ని ఉన్నాయో అన్నీ కట్ చేసుకొచ్చానండి. ఇక మనకి చెర్రీ టమాటాలు అన్నీ సందడి చేస్తున్నాయండి. ఫస్ట్ ఇప్పుడు మనం అన్ని టమాటోలు కట్ చేసేద్దాం. ఇంకా ఉన్నాయండి ఇక్కడ పచ్చిగా ఉన్నాయి ఇవి. ఇక్కడ చూడండి చక్క కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో. ఇవి మదనపల్లి టమాటోలు అండి, మంచి టేస్ట్ ఉన్నాయి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి బా. ఓకే, ఇదిగోండి, ఇది ఇంకా కలర్ వచ్చింది కదా, పండిపోద్ది. ఇది కూడా మనకి బయట పెడితే టూ డేస్లోనే మళ్ళీ పండు అయిపోతాయండి ఇవి, ఇంకేం పర్వాలేదు. ఇంకెక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా తెంపేద్దాం. ఇక్కడ ఒకటి రెడీ అయిందండి. ఓకే, కిందకు వచ్చామండి. ఇక్కడ కూడా హార్వెస్ట్ ఉంది, చేసుకుందాం. కొంచెం టమాటోస్ వంకాయలు కూడా ఉన్నాయి, రండి. లేలేతగా ఉంది. ఇక్కడ చిన్న బుల్లి నల్ల వంకాయ, చార్ల వంకాయ అనమాట. అలాగే ఇంకా టమాటోలు కూడా ఉన్నాయండి, తెంపేసుకుందాం. ఎల్లో కలర్, ఆరెంజ్ ఇవన్నీ కలిసి ఉన్నాయి ఇక్కడ. ఇది ఫోర్ ఓ క్లాక్ ఫ్లవర్స్ అండి, చక్కగా నాలుగు గంటలకి విచ్చుకుంటున్నాయి. ఇక్కడ వంకాయ మొక్క ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేసిద్దాం. వంకాయ కాసిందండి, ఇంకా ఉంది పిండి ఒకటి. క్యాప్సికమ్ అండి, ఇంకా మనకు వస్తున్నాయి క్యాప్సికమ్స్. ఇంకొకటి ఉంది చిన్నది, ఇది అవుతుందేమో ఇంకా కొంచెం పెద్దది, తర్వాత చూద్దాం. ఇంక ఇక్కడ ఒక మొక్క ఉందండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ ఉన్నాయి గుత్తులు గుత్తులుగా కాస్తుందండి ఈ మొక్క. అంతకుముందు నేను మీకు కట్ చేసి చూపించాను కదా, దీనికి ఒక్కసారే ఒక తొమ్మిదో పదో కాసేయండి. ఇంక ఇప్పుడు కూడా అలానే మళ్ళీ వచ్చేసాయి. ఇంకోండి క్యాప్సికమ్స్, ఇంకోండి చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక్కసారి ఒక్క మొక్కకే ఎన్ని కాస్తున్నాయంటే భలేగా మంచి ప్లాంట్ అండి ఇది. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇన్ని కాసాయి. ఇప్పుడు కూడా తక్కువ రాలేదండి, మూడు మూడు ఆరు ఎనిమిది వచ్చాయి.
మనం ముగ్గుపోయిన అరటిపళ్ళు తీసుకోండి. ఇలాగ మనకి ఏమైనా పాడైనా, అంటే సైడ్కి మనకు కొంచెం పాడైనా, అలాగే కొంచెం పండిపోయినా ఇలాంటివి వేస్ట్గా పడేయకుండా మొక్కలకి చాలా ఉపయోగకరం అండి. బెల్లం కొంచెం తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ పేస్ట్ చేసేద్దాము, అంటే కొంచెం మెత్తగా మిక్సీలో పట్టేసుకుందాము. ఆ తర్వాత బెల్లాన్ని యాడ్ చేద్దాం.
ఇదిగోండి ఇలా పండిన అరటిపళ్ళని తీసుకున్నాను. బెల్లం అయితే ఇంకా తర్వాతే కలపాలి. ఈ ప్లేస్లో మనం అంటే పప్పయ్య, ఒక బొప్పాస్ పళ్ళు కానీ ద్రాక్ష పళ్ళు కానీ తీపివి, అంటే ద్రాక్ష పళ్ళు అంటే పులుపు వేయకూడదండి, కిస్మిస్ లాంటివి ఇలాంటివి ఏమైనా మనకి మెత్తబడిపోయినవి ఏ ఎలాంటిదైనా కూడా మనకి యూజ్ అవుతుంది.
మిక్సీ పట్టేసాం కదండి, ఇది వేసుకుందాం. ఇలా చక్కగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇందులో మనం బియ్యం కడిగిన వాటర్ వేయొచ్చు, లేదంటే ఇలాగ ప్లెయిన్ వాటర్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే మనం బెల్లాన్ని ఆల్రెడీ యాడ్ చేస్తున్నాం కాబట్టి మైక్రోబ్స్ ఎలా అయినా కూడా యాడ్ అవుతాయి, నో ప్రాబ్లం అండి.
ఇలా లిక్విడ్ అంతా కూడా బెల్లం కలిసేలాగా బాగా కలపాలండి.
సో ఇదంతా కూడా మనం చక్కగా ఇలా వేసేసుకొని
కలిపేసిన తర్వాత ప్లాస్టిక్ కంటైనర్లోనే ఉంచుకోండి. దీన్ని మూత పెట్టేయండి. మూత అయినా పెట్టచ్చు, లేదంటే ఒక కాటన్ క్లాత్నైనా సరే కప్పొచ్చండి.
ఈ బెల్లాన్ని కూడా ఇందులో వేసేసి
కప్పి గట్టిగా తాడు వేసి కట్టేసేయండి. కట్టేసి ఒక టూ డేస్ మనకు అలా ఉంచితే కొంచెం ఫర్మెంట్ అయిపోతుంది. ఇది బాగా కలిపిన తర్వాత మొక్కలకి ఇచ్చేద్దాం.
బెల్లం అంతా కూడా వేసేయండి.
ఇప్పుడు మనం త్రీ డేస్ తర్వాత తీసుకొచ్చామండి, చక్కగా ఫర్మెంట్ అయ్యింది. ఇది మనకి ఇప్పుడు మొక్కలకి ఇచ్చేయచ్చు. ఇదైతే మనం ఒక టెన్ లీటర్స్ ఆర్ ఫిఫ్టీన్ లీటర్స్లో కలిపేసి మొక్కలకి మా ఇచ్చేసామంటే చాలా ఫర్మెంట్ అయింది కాబట్టి, బనానా ఫర్టిలైజర్ కాబట్టి ఇది ఏంటంటే పూత పెంచి చక్కగా అన్ని రకాలుగా మొక్కకి ఉపయోగమేనండి. బనానాలో ఎన్పీకే ఉంటుంది అనమాట. ఇంకేమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది ఒక్కటి చాలు మనకి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అంతా ఇవ్వడానికి ప్లాంట్స్కి చాలా హెల్తీగా చాలా బాగా వస్తాయండి. ఇక్కడ చూడండి, అసలు మల్బరీస్ కూడా ఎంత బాగా వస్తున్నాయంటే, నేను ఇలాంటి ఫర్మెంట్ జ్యూసెస్ ఇస్తూ ఉంటాను కాబట్టి మంచి సైజులో కానీ మంచిగా పండడం కానీ ఏ ఫ్రూట్ అయినా కూడా హెల్తీగా ఉంటుంది. ఇది ఇప్పుడు మనం వాటర్లో కలిపేసి ఇచ్చేద్దామండి. ఇంకేం లేదండి, సింపుల్ ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్లోని మనం ఈ ఫర్మెంట్ జ్యూస్ వేసేద్దాము. చక్కగా ఇలా వేసేసి కలిపేసి మొక్కలకి ఇచ్చేయడమే. ఇలా నిమ్మ మొక్కకైనా అంజూర్ ఫ్రూట్స్ ప్లాంట్స్కైనా అన్నిటికండి. చూడండి, ఇలా ఒక మగ్గు చొప్పున ఇచ్చేస్తే చాలు. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేస్తే సూపర్గా పోస్తాయి, కాస్తాయండి కాయగూరలు. మనకి గార్డెన్లో గోంగూర, బచ్చల కూర, పాలకూర, తోటకూర ఎక్కువ వస్తుందండి. ఇంక ఈ బచ్చల కూర అయితే చాలా, ఇది సిలోన్ బచ్చలి, కట్ చేస్తున్న కొద్దీ స్టెమ్స్ భలే వస్తున్నాయండి. చిన్న ఇలాంటి టబ్స్లో వేసుకుంటే చాలు, ఎందుకంటే ఇది ప్లేస్ ఆక్యుపై చేయదు కదండి. అంటే పెద్ద టబ్స్లో వేస్ట్ కదా మనకి ఆకుకూరలు. ఇలాంటి బ్లాక్ టబ్స్లో వేసేసుకున్నామంటే హ్యాపీగా కట్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి పాలకూర కూడా ఉంది, పాలకూర కూడా మనం కట్ చేసుకుందాం. పాలకూర ఇలా బా మనం వాటర్ బాటిల్స్లో కూడా పెంచేసుకోవచ్చండి ఈజీగా. మనకి ఎక్కడ ప్లేస్ కన్వీనియంట్గా ఉంటే అక్కడ. ఇది వేసి అయితే నేను వన్ వీకే అవుతుంది బ్రతికేయి, బ్రతికి అంటే నారుని ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. బ్రతికేయి చక్కగా మనకి పాలకూర రెడీ అయిపోతుందండి. ఇలా చిన్న చిన్న వాటిల్లో కూడా మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు. గడ్డండి చాలా చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇది నేను ఒకసారి దీని పని పట్టాలి, అంటే ఎప్పటికప్పుడు తీస్తున్నా కూడా మనకి గడ్డి అనేది వచ్చేస్తుంటుంది. అది రాకుండా ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటూ ఉండాలండి, లేదంటే ఆకుకూరల్లో గడ్డి అనేది బాగా ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే దీనికి ఎక్కువగా మనం నైట్రోజన్ ఇస్తాం కదా మెన్యూర్లో, ఆటోమేటిక్గా అది గడ్డి మాత్రం పుట్టుకొస్తుంటుంది. సో ఇలాగా చా కొంచెం చిన్న దాంట్లో కూడా పెంచుకోవచ్చు.
ఇక్కడైతే పెద్ద టబ్లోనే వేసి ఉంచానండి. ఇదే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఇంకా తీసేస్తాను. తీసేసి వేరే చిన్న చిన్న వాటిల్లో మనం బ్లాక్ టబ్స్లో వేసేసుకుంటే ఇక్కడ ఏమైనా పాదులు లాంటివి మనం వేసుకోవచ్చు. పాదులు అయితే నారు పోసుకొని వేసుకున్నాం అనుకోండి బాగా వస్తాయి. చూడండి ఎంత పెద్ద ఆకులు. ఇది మన కింద ప్లేస్ కదండి, కింద ప్లేస్లోని నేను పూల మొక్కలు మాత్రం వేసాను. ఒక వంకాయ మొక్క, ఒక పచ్చిమిరపకాయల మొక్క వేసాను. కానీ ఇక్కడ మనకి తెలియకుండానే తోటకూర విత్తనాలు పడ్డాయండి. పైనుంచి మన చెట్ల దగ్గర నుంచి తోటకూర విత్తనాలు పడి తోటకూర కూడా మొలిచింది. కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి వంకాయ కాసిందండి. ఫస్ట్ టైం కింద ప్లాంట్లో వంకాయలు. ఇదంతా క్లీన్ చేయాలి. సో ఎంత బాగుందండి తోటకూర, ఎంత చక్కగా ఉందో. మెన్యూర్ వేసాం కదా, చాలా బాగా వచ్చింది. ఇక్కడ కూడా పెద్దది, ఎంత లేతగా కటింగ్ అయ్యిందండి. ఇక్కడ ఒకటి వచ్చింది. చాలా విత్తనాలు పడ్డాయండి. పడి చాలా చక్కగా టొమాటో ప్లాంట్స్ కూడా వచ్చాయి. అలాగే ఫ్లవర్స్ చూడండి విరబోస్తూనే ఉంటాయి అట్లా.
సడన్గా అనుకోకుండా మా ఇంటికి చుట్టాలు వచ్చారండి. చుట్టాలు వచ్చినప్పుడు తనే తను దివ్య, మీకు తెలుసు, ఇంతకుముందు వీడియోస్లో నేను చూపించాను.
అగో అక్కడ రెడ్ మందారాలు.
ఏంటంటే వచ్చిన వెంటనే మన గార్డెన్లోకి వచ్చేస్తుందండి.
ఇది కలర్ భలే ఉందండి.
తనకి చాలా ఇష్టం అనమాట గార్డెన్. గార్డెన్లోకి రాగానే నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను, హార్వెస్ట్ చేస్తాను అన్నది.
రోజుకి ఐదారు పువ్వులు అయితే పోస్తున్నాయండి ఒక్కొక్క మొక్కకి.
తను తన చేత ఇదైతే కట్ చేయించానండి.
ఇక్కడ ఒక ఐదారు, ఇక్కడ ఒక ఐదారు, దానికి రెండన్నా పోస్తాయి హైబ్రిడ్ ప్లాంట్.
ఆనపకాయ, కాకరకాయ, దోసకాయ ఇవి కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడు ఇందులో. ఎంత బాగా వచ్చిందండి చార్ల ఆనప, రేర్ వెరైటీ, బాగుందండి అసలు.
సూపర్ కదండి. ఇప్పుడు మనం కోసుకున్న కాయగూరలన్నీ ఒకసారి చూసేద్దామండి. తోటకూర అండి, క్యాప్సికమ్, కాకరకాయ, రకరకాల చెర్రీ టమాటోస్, అలాగే పెద్ద టమాటోస్, తీగ టమాటోలు, అలాగే మనకి నాటు టమాటాలు, ఇక వంకాయలు, పొడ వంకాయలు, అలాగే బెండకాయలు, ఇంకా రకరకాల వంకాయలు, చార్ల వంకాయ, తెల్ల వంకాయలు, ఇలా పొట్టి వంకాయలు అని, అలాగే జామ పండు, నెక్స్ట్ ఏమోసి దోసకాయ, దోస పండు వచ్చిందండి. అలాగే మనకి పచ్చిమిర్చి, రేర్ వెరైటీస్, క్లవ్ బీన్స్, దొండకాయలు, అలాగే చిక్కుడుకాయల్లో సీడ్స్ చాలా ఉన్నాయండి ఈరోజైతే. చిక్కుడుకాయలు నెక్స్ట్ సీడ్స్ కలిపేశాను. ఇక పాలకూర అండ్ బచ్చల కూర, పువ్వులు. ఇక వచ్చేసి స్పెషల్ చెప్పాలంటే చార్ల అనప, రేర్ వెరైటీ ఇదండి.
ఇలా మంచి మంచి వెరైటీస్, రేర్ వెరైటీస్ పండుతూ ఉన్నాయి. చాలా హెల్తీగా పెద్ద పెద్ద సైజులో మంచి బరువుగా చాలా హెల్తీగా పెరుగుతున్నాయండి. ఈ విధంగా హార్వెస్ట్లు రావాలంటే మనం ఎప్పుడు కూడా వారానికి ఒకసారి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మొక్కలకి అప్లై చేస్తూ ఉండాలి. అందుకోసం నేను మీకు చూపిస్తున్నాను, ప్రతి ఒక్క వారం ఏమి ఇస్తున్నాను అనేది మీకు షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఇలా ఇవ్వడం వల్ల వేసవికాలం కదండి, ఫుడ్ రూపంలో మెన్యూస్ ఇవ్వకూడదు, ఇలా లిక్విడ్లో ఇవ్వండి, చక్కగా హెల్తీగా పెరుగుతాయి. మీరు కూడా మంచి హార్వెస్ట్లు అయితే తీసుకుంటారు. ఇంత చిన్న మిద్దె తోటలో ఇంత హార్వెస్ట్ చేసుకోగలుగుతున్నామంటే చాలా చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్లే. ఓకేనండి, మరి హార్వెస్ట్ ఎలా ఉందో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.